అధిక బరువుతో బాధపడుతున్నారా? Vinilas weight loss diet plan తో ఇంటి దగ్గర నుంచి హెల్దీగా బరువు తగ్గండి.
kukatpally nallacheruvu పరిధిలో ఉన్నటువంటి ఎఫ్టీఎల్ బఫర్ జోన్లలో ఉన్నటువంటి అక్రమ నిర్మాణాలకు సంబంధించి కూల్చివేత ప్రక్రియలో హైడ్రా అధికారులు ఇక్కడ కొన్ని నిర్మాణాలను పూర్తిగా నేలమట్టం చేయడం జరిగింది. ఇక్కడ ఇంటీరియర్కి సంబంధించి ఫ్లెక్స్ ప్రింటింగ్కి సంబంధించినటువంటి కొన్ని ఐటమ్స్ ఉన్నటువంటి ఒక పెద్ద షెడ్ని కూడా కూల్చివేయడం జరిగింది. పూర్తిగా అంతకుముందు ఈ ఇందులో ఉండేటువంటి రెంటర్స్ కూడా చెప్పిందంటే ఈ మిషన్ తీసుకొని ఇవ్వండి, కనీసం ఈ మిషన్ తీసుకొని ఇవ్వండి, దీని మీద పడితే బాగా నష్టం వస్తుందంటే కూడా వారు చెప్పడం జరిగింది. ప్రస్తుతం ఆ మిషన్ మన దగ్గర మనం ఉన్నా అన్న, ఎంత ఉంటుంది మిషన్?
అన్న థర్టీ ఫైవ్ ల్యాక్స్ అన్న మిషన్.
ఏమైనా ఇప్పుడు డ్యామేజ్ అయిందా ఏమన్నా?
ఆ మిషన్ డ్యామేజ్ అన్న, మొత్తం మనం చూస్తే కానీ చెప్పలేము. మొత్తం లోపల ఇంటర్నల్గా ఏమైంది, డోర్స్ ఏమైనా డ్యామేజ్ అయినాయి, లోపల బోర్డ్స్ ఏమైనా డ్యామేజ్ అయ్యి మనకు తెలియదు. సడన్గా పడేస్తారు కాబట్టి ఎంతవరకు డ్యామేజ్ అయిందో చూస్తే కానీ చెప్పగలం మనం.
పూర్తిగా మిషన్కి సంబంధించి వీళ్ళు చెప్తున్నారు కొంత డ్యామేజ్ అయిందంటూ కూడా వారు చెప్తున్నారు. మీరు మీరు చెప్పండి, ఎంత ఏమైనా డ్యామేజ్ అయిందా?
మొత్తం కోటి యాభై లక్షలకు మిషన్ ఖరాబ్ అయిందండి. మొత్తం ఆగమన్నా ఆగడం లేదు. ఆడవాళ్ళు పోయినా ఆడవాళ్ళని కూడా ఈడ్చేశారు బయటికి. ఎంత చెప్తుంటే కానీ ఏమన్నా ఈ పోలీసులు ఈ మిషన్ తీసుకుంటామనే వరకు ఆగలేయండి. ఆగకపోయినా మేము ఆడవాళ్ళని కూడా లేడీస్ అక్కడ పడిపోయినా సరే వాళ్ళని ఈడ్చుకొని పోయి బయటికి పోయి మొత్తం ఈ తానం చేశారు. నా మిషన్ తీసుకున్న వరకు ఆగమన్నా ఆగలేయండి. అంత దారుణంగా పోలీసులు ప్రవర్తించారు.
ఇంకేం ఇంకేమైనా సామాన్లు ఉన్నాయా లోపల?
బాగా సామాన్లు ఇంకా మిషన్లు ఉన్నాయండి.
ఇంకా ఏమేమి మిషన్లు ఉన్నాయి అందులో?
ఇంకా ఇంకా మూడు రెండు మూడు మిషన్లు ఉన్నాయండి. ఆ మిషన్లు తీసిన వరకు ఆగలేయండి. గేట్లు వేసేసి మొత్తం ఇరవై మంది పోలీసులు వచ్చి మొత్తం నూకేశారండి. ఇంత దారుణం ఎక్కడండి ప్రభుత్వం ఈ సంవత్సరం లాంటిది ఇంత దారుణంగా మిషన్ తీసుకున్నది ఈ పని చేయదండి.
ఇప్పుడు ఇది ఇప్పుడు మళ్ళీ పనిచేస్తుందా ఇప్పుడు మీకు?
మొత్తం మిషన్లో ఖరాబ్ అయిపోయిందండి. కోటి యాభై లక్షల మిషన్ అండి ఇది.
అవునా? అది పూర్తిగా చెప్పొచ్చు. కోటి యాభై లక్షల వరకు ఉంటుందంటే ఈ మిషన్. దీనికి సంబంధించి చూడొచ్చు పూర్తిగా. ఇది బయటికి తీసుకునేటువంటి లోపే వాళ్ళు కూల్చివేశారంటూ కూడా చెప్తున్నారు. కొంతవరకు డ్యామేజ్ అయినట్టుగా వారు చెప్తున్నారు. చూడాలి ఇది ఎంతవరకు పనిచేస్తుంది లేదనేది కాసేపటి తర్వాత వారు చూసిన తర్వాత రిపేర్ తీసుకెళ్ళిన తర్వాత అసలు పనికొస్తా లేదా అనేటువంటి చూస్తామంటే కూడా చెప్తున్నారు.
నోటీసులు ఇవ్వకంటే నోటీసులు ఇవ్వకంటే కిరాయికి కిరాయికి తీసుకున్నారు.
భారీ నష్టం అయితే జరిగింది మిషన్ వల్ల అంటే చెప్తున్నారు. సో ఆ బాధితులు కూడా చెప్పింది ఏంటంటే అది ఈ ఒక్క మిషన్ మమ్మల్ని తీసుకొని ఇవ్వండి, ఆ కూల్చేటప్పుడు కూడా అంతకుముందు ఆవేదన వ్యక్తం చేశారు కుటుంబ సభ్యులంతా కూడా. బట్ మొత్తానికి ఈ కూల్చివేత ప్రక్రియ అంతా కూడా పూర్తయిపోయింది. ఏదైతే ఇక్కడైతే షెడ్ ఏర్పాటు చేసి ఇక్కడ చేస్తున్నటువంటి ఈ యొక్క ఫ్లెక్సీ ప్రింటింగ్, ఏంటి ఫ్లెక్సీ ప్రింటింగ్ ఇంకేమైనా వర్క్స్ ఉన్నాయండి? ఏం ఏం వర్క్స్ జరుగుతాయి షెడ్లో?
పెయింటింగ్ మిషన్ వర్క్ అండి.
Machine works, painting, machine works.
Machine painting works, machine work అన్ని మొత్తం ఏమి ఆగే పరిస్థితి ఏం లేదండి. మిషన్లు తీసుకుంటామంటే పాపం కాలు పట్టుకునే సరే వదలలేయండి. అంత దారుణంగా ప్రవర్తించారు. అదే నా ఎంతవరకు న్యాయం అండి? అది అది పెద్ద న్యాయమేనా అసలు? వాళ్ళు కిరాయికి తీసుకున్నారండి.
Painting అంటే దే దేనికి వేస్తారు పెయింటింగ్ అంటే?
అండి మన వీళ్ళ మిషన్లకి వాటికి పెయింటింగ్ మిషన్లు అండి ఇవి. చాలా దారుణంగా ప్రవర్తించారండి. అది న్యాయం కూడా కాదండి. వాళ్ళు కిరాయికి తీసుకున్నారు. అంత కిరాయికి రెండు కోట్లు మూడు కోట్లు రెండు కోటి ముప్పై లక్షల వరకు అవుతుందండి. ఇది షెడ్ వేసుకున్నారు ఈ మిషన్లు.
మీరు ఓనరా? ఓనరా?
వండర్ కానీ ఇందులో చేసిన ల్యాండ్ వాండర్ కానండి.
ల్యాండ్ ఓనర్. మీకేమన్నా?
మేము ఎంత పక్క పక్క అంటూ ఉంటామండి.
అచ్చా, ఈ ఓనర్ ఎవరు మరి దీనికి?
వాండర్ అని ఆయన కిరాయికి తీసుకున్నాడు అనుకోండి. ఆయన వాండర్
అంటే ముందేమన్నా నోటీస్ ఇవ్వలేదా ఓనర్కి? కానీ ఓనర్కి చెప్పారు, మరి వాళ్ళు ఏమి చెప్పలేదా?
నిన్న చెప్పారంట అండి. ఆ వాండర్కి నిన్న చెప్పారు. వాళ్ళు చెప్పి నిన్న సామాన్లు కొన్ని ఉన్నాయి తీసుకొని బయట మిషన్ తీసి బయట పెట్టి మిషన్లు బయటికి వెళ్ళలేదు. డీసీఎంలు కూడా వచ్చినాయి. డీసీఎంలు వచ్చినా డీసీఎంలతో వేసుకుంటామని నేను లేదండి.
అదే చూడొచ్చు, ఇక్కడ కొన్ని మిషన్స్ కూడా ఉన్నాయి, కొన్ని ఎక్విప్మెంట్.
వాటిని కూడా ఇక్కడ చూసేటువంటి ప్రయత్నం చేద్దాం. ఎన్ని కలర్ ప్రింటింగ్కి సంబంధించినటువంటి మిషన్స్, చాలా costly machinery colour painting equipments అంటే డిజైనింగ్కి సంబంధించినటువంటి మిషన్స్ ఇవన్నీ కూడా. సో ఇవన్నీ కూడా కొంత డ్యామేజ్ అయినటువంటి పరిస్థితి, అట్లా కొంత డ్యామేజ్ అయినటువంటి పరిస్థితి మనకు కనిపిస్తుంది. సో ఇది ఇప్పుడు దీన్ని బయటకు తీసిన తర్వాత పనికి వస్తాయా లేదా చూసి అసలు ఎంత డ్యామేజ్ అయింది, భారీ ఎత్తున అయితే మాకు నష్టం అయితే జరిగిందంటే కూడా వారు ఆవేదన వ్యక్తం చేస్తున్నటువంటి పరిస్థితి.